నమస్కారం, Aksharalipi కి స్వాగతం. ఈరోజు చెప్పుకోబోయే కథ పేరు కొత్త జీవితం. రచన భవ్యచారు. హాయ్ చరణ్, ఎలా ఉన్నావు? ఏంటి ఇన్ని రోజులు లీవ్? పెళ్ళి ఎప్పుడో అయిపోయిందిగా. ఓ హనీమూన్ వరకు అనుకున్నావా ఏంటి అంటూ గలగలా మాట్లాడుతున్న పల్లవిని చూస్తూ, అమ్మా తల్లి, నువ్వు ఆపితే నేను ఆన్సర్ చెప్తా, లేదా నీకు నచ్చినట్టు అనుకో మరి అన్నాడు అలిగినట్టు మూతి పెడుతూ చరణ్. ఓ I'm sorry Charan, చెప్పు చెప్పు ఏంటి సంగతి అంది పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటూ పల్లవి. మా బామ్మకు ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల ఇన్ని రోజులు ఉండాల్సి వచ్చింది. ఓ అవునా, మరి నీ వైఫ్ని తీసుకువచ్చావా లేదా? మాకు చూపిస్తావా చూపించవా అని నవ్వుతూ అడిగింది పల్లవి. దాంతో చరణ్, చూపించకుండా ఎలా ఉంటాను, చూపిస్తాను, కానీ రెండు రోజులు ఆగాలి అన్నాడు. రెండు రోజులా? రెండు రోజులు ఎందుకు అంది ఆశ్చర్యంగా పల్లవి. ఎందుకంటే రెండు రోజుల్లో మీకు పార్టీతో పాటుగా నా భార్యను కూడా పరిచయం చేయబోతున్నా అని అన్నాడు చరణ్ నవ్వుతూ. ఓ అవునా, what a surprise. అయితే నువ్వు ఇచ్చే పార్టీకి తప్పకుండా వస్తాను, నీ వైఫ్ని చూడడానికైనా వస్తాను. సరే మరి ఇక నేను వెళ్తాను, లేట్ అయింది అంటూ లేచింది పల్లవి. సరే నేను వస్తాను పద, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్తాను అని అన్నాడు చరణ్ ల్యాప్టాప్ మూస్తూ. వద్దులే చరణ్, నేను బస్సులో వెళ్తాను అంది పల్లవి. ఏంటి ఏమైనా ప్రాబ్లమా? డ్రాప్ చేస్తా అంటే వద్దంటున్నావు అన్నాడు చరణ్. నీ మంచితనం నాకు తెలుసు చరణ్, కానీ నా భర్తకు తెలియదు కదా. బాస్, కొన్ని జీవితాలు అంతే అంది నిట్టూరుస్తూ. సరే నీ ఇష్టం అంటూ ఆమెతో పాటు ఐదు అంతస్తులలో ఉన్న ఆ భవనంలో ఒక సాఫ్ట్వేర్ సంస్థలో ఉద్యోగం చేస్తున్నారు వాళ్ళిద్దరూ. చరణ్కి ఈ మధ్యనే పెళ్ళయింది. వాళ్ళ ఉద్యోగులు ఎవరు అతని పెళ్లికి వెళ్ళలేకపోయారు. అందుకే పార్టీని రెండు రోజుల్లో ఇవ్వబోతున్నాడు అన్నిటికీ కలిపి. చరణ్ చాలా మంచివాడు కాబట్టి అతనికి ఆశ సంబంధం కుదిరింది. అతనికి ఏ దురలవాట్లు, లవ్ అఫేర్ కానీ లేవని అందరికీ తెలుసు. కానీ కాలేజీ రోజుల్లో లత అనే అమ్మాయిని ప్రేమించాడని భంగపడి చివరికి మర్చిపోలేక కొన్ని రోజులు దేవదాసుగా కూడా మారాడు అనే సంగతి అతని స్నేహితుడు వాసుకు తప్ప ఎవరికీ తెలియదు. ఇకపోతే ఆశ సాంప్రదాయకమైన కుటుంబంలో పుట్టిన ఈ కాలం అమ్మాయి. ఎంటెక్ చేసినా కూడా లవ్ అంటూ కన్నవారిని బాధ పెట్టకుండా వాళ్ళు చూసి చేసిన సంబంధాన్ని చేసుకుని తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని చూడగలిగిన అమ్మాయి. ఎవరితోనూ ఎక్కువ మాట్లాడదు, తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది తప్ప ఎవరి జోలికి వెళ్ళదు. ఇక చరణ్కి కూడా పెళ్లి చూపుల్లో చూడగానే నచ్చేసింది ఆశ. దాంతో రెండో మాటకు అవకాశం లేకుండా ముహూర్తంలోనే నాలుగు మాటలు మాట్లాడి చేసుకున్నారు. పెళ్ళైన రోజు సాయంత్రమే అతని బామ్మ మనవడి పెళ్లి చేసిన ఆనందంలో కాస్త గుండెపోటు వచ్చింది. అందరినీ భయపెట్టింది. దాంతో శోభనం కాస్త వెనుకబడింది. వారం రోజులు హాస్పిటల్లో ఉన్న బామ్మ మళ్ళీ తిరిగి బాగవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. లేదంటే ఆశ వచ్చిన వేళ విశేషం బాగా లేదు అనుకునేవారు. దాంతో ఏడుకొండల వారికి మొక్కుకున్నారు. దాని ఫలితంగానే ఆ చరణ్ ఆఫీసులో చేరడం, తల్లిదండ్రులతో కలిసి కోరిక తీర్చు మొక్కు తీర్చుకోవడానికి తిరుప ఆశ తిరుపతికి వెళ్ళడం జరిగాయి. ఆశ రాగానే మొదట శోభనం, ఆ తర్వాత పార్టీ అని ప్లాన్ చేసుకున్నాడు చరణ్. తన ఆలో ఆలోచనలోంచి బయటకు వచ్చిన చరణ్ తన ఫ్లాట్ తలుపులు తీసి ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోయి తాళం తీయకుండా ఇలా ఎవరు తీశారు, కొంపదీసి దొంగలు పడ్డారా ఏంటి అనే అనుమానంతో లోనికి వెళ్ళాడు.
అల్లుడు గారు ఏంటి ఇంత లేటు, మేం వచ్చి చాలాసేపు అయింది మామగారు. అప్పుడు అర్థమైంది చరణ్కు, ఎందుకైనా మంచిదని తాను ఆశకి తాళాలు ఇవ్వడం వల్లనే వాళ్ళు ఇంట్లోకి వచ్చి ఉంటారని. ఇంతలో అతని ముక్కుకి కమ్మని వాసనలు చేరడంతో కడుపులో ఆకలి విజృంభించింది. మామగారు వచ్చి చాలాసేపు అయిందా, బాగున్నారా అంటూ పలకరించాడు. బాగున్నాం బాబు, మీరు కులాసాగా ఉన్నారా? సరే ఫ్రెష్ అయ్యి రండి, భోజనం చేద్దాం అన్నారు సతీష్ గారు. పది నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాను అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళాడు చరణ్ మనసులో నవ్వుకుంటూ. తాను అనవసరంగా టెన్షన్ పడింది గుర్తొచ్చి తలుచుకుంటూ. స్నానం చేసి వచ్చేసరికి టేబుల్ మీద వేడివేడి భోజనం రెడీగా ఉంది. ఇన్ని రోజులు బయట హోటల్ భోజనం తిని నాలుక రుచి కోల్పోయింది చరణ్కి. ఈ వేడి భోజనం అమృతం అనిపించి తినడంలో మునిగిపోయాడు. కొంచెం కడుపులో పడిన తర్వాత ఆశ గుర్తుకు వచ్చి చుట్టూ చూశాడు ఆశ కోసం. కిచెన్లో నీడలాగా కనిపించింది. అబ్బా, పెళ్ళై ఇన్ని రోజులు గడుస్తున్నా ఇంకా సిగ్గేనా, కాస్త ముందుకు వచ్చి కనిపించవచ్చు కదా అని అనుకున్నాడు మనసులో. అతను తినడం ఆపడం చూసిన ఆశ వాళ్ళ అమ్మ ఆశతో, ఆశ కాస్త నెయ్యి తీసుకురా అమ్మ అంటూ పిలిచింది తల్లి సరోజ. సరే అమ్మా అంటూ నెయ్యి తీసుకొని వచ్చిన ఆశ కొనచూపులతో అతన్ని ఒకసారి చూసి మళ్ళీ తలవాల్చేసింది సిగ్గుతో. బాగున్నావా ఆశ అని అన్నాడు చరణ్ మెల్లిగా అత్తగారు తప్పుకోవడం చూసి. మీరు అంది. చూడు, నువ్వు లేవన్న బెంగతో ఇంత సన్నబడిపోయాను, నన్ను విడిచి ఎందుకు వెళ్ళావు, ఇక ఎక్కడికి వెళ్ళకు అన్నాడు. ఆ సరేనండి అని నవ్వుతూ నవ్వుతుంటే అబ్బా ముత్యాలు రాలిపోయాయి వెతుక్కోవాలి అన్నాడు కిందకి చూస్తూ. అంత లేదు, ముందు తినండి, అన్నం చల్లారిపోతుంది.
నువ్వెంత మంచిగా చదువుకుంటున్నావు, నువ్వెంత మంచిగా చెప్తున్నావు, ముత్యాలు రాలినాయి అత్యాలు రాలినాయి అనుకుంటా
సరే గాని మరి అదే ఎప్పుడు అంటూ అడిగాడు ఆశని. ఏది అని ఆశ తెలిసి తెలియనట్టుగా ఏది అంటూ మెల్లిగా ఏది అని అంటూ మెల్లిగా అడిగావేంటి?
రాజేస్తలేదు.
అదే మన శోభనం, మరి మనకు అది చేయాల్సింది పెద్దలే కదా అన్నాడు. ఏమోనండి తెలియదు అని ఆశ నటిస్తూ లేదులే చెప్పు అని అన్నాడు చరణ్. ఇప్పుడు ముహూర్తాలు లేవని అనుకుంటుంటే విన్నాను అంది ఆశ మెల్లిగా. అయితే పెళ్ళైన నేను బ్రహ్మచారిగా ఉండాల్సిందేనా అంటూ తల కొట్టుకున్నాడు చరణ్. మొత్తం మీరు ఏ విషయం వినరా అన్ని కాస్త అంది కాస్త స్వరం పెంచి ఆశ. సరే చెప్పు అన్నాడు చరణ్ తల ఎత్తి. ఎల్లుండి రాత్రికి పెట్టారు, అదే రోజు అత్తయ్య వాళ్ళు కూడా వస్తారు చెప్పింది మెల్లిగా. యాహూ అంటూ గట్టిగా అరిచేసరికి ఏమైంది అల్లుడు గారు అంటూ వచ్చారు సతీష్ గారు. ఆశ ముసిముసిగా నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది. ఏం లేదండి, ఏదో గుర్తొచ్చింది అంతే అన్నాడు చరణ్ ముద్ద నోట్లో పెట్టుకుంటూ. సరే బాబు, ఒక విషయం, రేపో ఎల్లుండో అన్నయ్య వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చాక ముహూర్తం చూస్తాను అన్నాడు. సరేనండి, కానీ ఎల్లుండి మా ఆఫీస్ వాళ్ళు పార్టీ ఇమ్మని అడిగారు కాబట్టి నేను పార్టీ ఇస్తున్నాను, మీరు మీ అమ్మాయితో చెప్పండి. ఫంక్షన్ హాల్లో అన్ని ఏర్పాట్లు చేశాను, రేపు తొందరగా వస్తాను, షాపింగ్కి వెళ్దాం అందరం అన్నాడు తింటూనే. సరే బాబు, దాందేముంది, నీ భార్య నీ ఇష్టం, మీరు వెళ్ళి వచ్చేసరికి మేము వంట చేసి పెడతాం అన్నాడు. లేదండి, అందరం కలిసే వెళ్దాం.
నాకు నా పర అనే భేదం లేదు. మీరు కూడా నా వాళ్ళే. అత్తమామలంటే పరాయి వాళ్ళని అనుకోను నేను. అందరం కలిసే వెళ్దాం. బయట డిన్నర్ చేద్దాం. మీకు మాత్రం ఎవరున్నారు మేం తప్ప? మీరు అలాంటి సందేహాలేమీ పెట్టుకోకండి. నేను మీకు అల్లుణ్ణి అయినా కొడుకులాగానే అనుకోండి. ఏదైనా మీరు నాకు ఫ్రీగా ఉండొచ్చు, చెప్పొచ్చు అన్నాడు చేతులు తుడుచుకుంటూ. అతని మాటలతో సతీష్ గారు చాలా సంతోషం బాబు, నాకు ఉన్న అనుమానాలన్నీ ఈ ఒక్క మాటతో తీరిపోయాయి. చాలు బాబు చాలు, ఇక నేను నిశ్చింతగా ఉండొచ్చు అన్నారు. అత్తయ్య గారు, ఆశ ఇలా రండి అంటూ పిలిచాడు చరణ్. అందరు టేబుల్ దగ్గరికి వచ్చారు. చూడండి, నాకు నా తల్లిదండ్రులు ఎంతో మీరు అంతే. నాకు ఏదైనా చెప్పాలనుకుంటే మీరు నిరభ్యంతరంగా చెప్పొచ్చు, మాట్లాడవచ్చు అన్నట్లు మా అమ్మ నాన్నలు కూడా ఇదే విషయాన్ని చెప్పాను. ఇక వాళ్ళు కూడా ఆశని కన్న కూతురు కంటే ఎక్కువగానే చూసుకుంటారు. ఆ విషయంలో మీరేం కంగారు పడొద్దు అన్నాడు మామగారిని దగ్గరికి తీసుకుంటూ. అత్తమామలంటే శత్రువులాగా చూసుకో చూసుకోవద్దు అనుకోవద్దు మామగారు. మీరు మీ అబ్బాయి అయితే మీ అబ్బాయితో అయితే ఎంత ఫ్రీగా ఉంటారో నాతో కూడా అంతే ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పాడు చరణ్. ఆ మాటల గారు ఆ మాటలకు సతీష్ గారు సరోజ కన్నీళ్లు తుడుచుకుంటూ, మేము చాలా అదృష్టవంతులం బాబు, మా అమ్మాయి కూడా చాలా అదృష్టవంతురాలు, మా జన్మ ధన్యమైనట్లే అనగానే, కాదండి, ఇంత మంచి అందమైన అమ్మాయిని నా కోసమే కన్నా మీకు శతకోటి నమస్కారాలు, మీరు నాకు దొరకడం నా పూర్వజన్మ సుకృతం అన్నాడు చరణ్ హృదయపూర్వకంగా. ఆ మాటలను వింటూ చల్లగా నిండు నూరేళ్లు వర్ధిల్లు బాబు అన్నారు ఇద్దరు. సరే ఇక పడుకోండి, బాగా పొద్దుపోయింది, మళ్ళీ రేపు ఆఫీసు ఉందిగా అని అన్నారు. లేదత్తయ్య, నేను సోఫాలో పడుకుంటాను, మీరు బెడ్రూమ్లో పడుకోండి, కింద పడుకుంటే మీకు కంఫర్ట్గా ఉండదు అని వారిని బలవంతంగా బెడ్రూమ్లోకి పంపేసి తాను దిండు దుప్పటితో సోఫాలో పడుకున్నాడు చరణ్. ఆ ముసలి దంపతులు ఇద్దరు చరణ్ తమ అల్లుడిగా రావడం అతని మనసు కూడా తెలుసుకుని చాలా సంతోషించారు. అప్పటి వరకు ఇద్దరికి ఉన్న అనుమానాలన్నీ తీరిపోయి ఒకలాంటి నిశ్చింత కలిగింది. ఇక దిగులు మర్చిపోయి హాయిగా గుండెల మీద చేతులు వేసుకుని ఆదమర్చి నిద్రపోయారు తృప్తి చెందిన హృదయాలతో. తెల్లారింది. ఎప్పట్లాగే ఆఫీస్కు బయలుదేరుతూ షాపింగ్ గురించి మరొకసారి గుర్తు చేసి నేను ఆరు గంటల వరకు రెడీగా ఉండమని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక మధ్యాహ్నం తర్వాత అత్తయ్య వాళ్ళు వచ్చారని చెప్పడంతో ఆఫీస్ వారికి చెప్పి వాళ్ళని కూడా పార్టీకి ఆహ్వానించి అతను చరణ్ ఇంటికి వచ్చాడు. కాసేపు పార్టీ గురించి చెప్పగానే కాసేపు తల్లిదండ్రులతో మాట్లాడిన తర్వాత పార్టీ గురించి కూడా చెప్పాడు చరణ్ తల్లిదండ్రులతో. వాళ్ళు కూడా సంతోషించారు. ఇక సాయంత్రం అందరూ కలిసి షాపింగ్కి వెళ్ళి అట్నుంచి అటే డిన్నర్ చేసి తొమ్మిది గంటలకు ఇంటికి చేరుకున్నారు. డిన్నర్ చేసిన తర్వాత అంతా ఇంటికి వచ్చారు. అలసిపోయిన హృదయాలతో అందరూ నిద్రకు ఉపక్రమించారు. మగవాళ్ళు హాల్లో పక్కలు వేసుకుంటే ఆడవాళ్ళు బెడ్రూమ్లో సర్దుకున్నారు. ఆ రాత్రి తెల్లారితే పార్టీతో పాటు శోభనం కూడా కాబట్టి విశ్రాంతి తీసుకోమని పిల్లలిద్దరికీ చెప్పారు. అందరూ నిద్రలోకి జారుకున్నారు. ఇక తెల్లారి ఫంక్షన్ హాల్కి ఇంటికి మధ్య దూరం తక్కువే కాబట్టి సామానంతా ఇంట్లో నుండి తీసుకొని వెళ్తూ డెకరేషన్ చేస్తూ హడావిడిగా తిరుగుతున్నాడు చరణ్. చరణ్ వాళ్ళ తండ్రి సుదర్శన్, మామ సతీష్ ఇద్దరు సహాయం చేస్తానన్నా ఏం లేదు, పనులన్నీ అయిపోయాయి, ఇక ఫుడ్ వస్తే చాలు, మీరు కేవలం అలా కూర్చొని చూస్తూ ఉండండి అన్నాడు వారితో. వద్దా మేమెందుకు బాబు అన్నారు ఇద్దరు. తల్లిద్దరు తల్లిదండ్రులు మీకు ఉండే విలువ మీకు ఉంటుంది కాబట్టి మీరు రావాల్సిందే అన్నాడు. ఏం మాట్లాడలేకపోయారు పెద్దలు. మధ్యాహ్నం కూడా ఇంట్లో వంట చేయించకుండా బయట నుండే తెప్పించాడు చరణ్. అందరూ తిని రెస్ట్ తీసుకున్నారు. దగ్గరుండి ఆశకు పార్టీలో ఏ చీర కట్టుకోవాలి చూపించాడు. ఆశకు కూడా నచ్చడంతో సరే అంది. సాయంత్రం అయింది. చూస్తుండగానే ఒక్కొక్కరు వస్తున్నారు పార్టీకి. ఫంక్షన్ హాల్లో మిత్రుడు వాసుని రిసీవ్ చేసుకున్నాడు చరణ్. చిరునవ్వుతో అందరితోనూ జోక్స్ వేసుకుంటూ ఉన్న అతను అక్కడున్న అందరికీ నచ్చాడు. ఇక్కడ కూడా తన భర్త అలా అందరితో నవ్వ నవ్వుతూ ఉండడం చూసిన ఆశకి చరణ్ వ్యక్తిత్వం చాలా బాగా నచ్చింది. ఎప్పుడూ ఇలాంటి ఫంక్షన్కి రాని పల్లవి భర్త పిలవగానే పల్లవితో పాటు రావడంతో ఆమె ఆనందానికి అవధులు లేవు. ఇక పార్టీ మొదలైంది. ఇద్దరు స్టేజీ మీదకి రావడంతో అంతటా నిశ్శబ్దం ఆవరించింది. మైక్ తీసుకున్న చరణ్, డియర్ ఫ్రెండ్స్, నా ఈ పార్టీకి పిలవగానే వచ్చిన మీకు ధన్యవాదములు. ఇకపోతే మీరు నా పెళ్లికి రాలేకపోయినా అందుకు మీకు నా భార్యను చేయాలని ఈ పార్టీకి పిలిచాను. ఇప్పుడు మీ అందరికీ నా భార్యని పరిచయం చేస్తాను అంటూ meet to my wife Missus Asha Charan అని భార్యని కాస్త ముందుకు పిలిచాడు. ఆశ ముందుకొచ్చి అందరికీ నమస్కరించింది. ఆశాని చూస్తున్న పల్లవి ఆశ్చర్యపోయింది. మళ్ళీ మళ్ళీ చూసింది, తనేనా కాదా అన్నట్టుగా. అవును తనే ఆశ. అయ్యో, ఆశను చేసుకునే చరణా? అయ్యో రామా, పాపం చాలా మంచివాడు చరణ్, ఇలాంటి అమ్మాయిని ఎలా చేసుకున్నాడు? ఏదైనా ఇలా చేసుకోవడానికి ఆశ ఎలా ఒప్పుకుంది? పెళ్ళి ఎలా చేసుకుందో, చరణ్ని ఎలా మోసం చేయాలని అనిపించిందో అని అనుకుంటూ భర్త పిలుస్తున్నా వినకుండా స్టేజ్ పైకి వెళ్ళింది పల్లవి. ఆమెతో పాటు వెళ్ళాడు ఆమె భర్త. ఆ భార్యాభర్తలు ఇద్దరూ వెళ్ళి గిఫ్ట్ అందిస్తూ చరణ్తో, చరణ్ నేను ఆశతో మాట్లాడాలి అంది. హే నువ్వు నువ్వే నువ్వు నువ్వేంటి ఇక్కడ ఆశ్చర్యంగా అంది ఆశ. మా ఆఫీస్లో పనిచేస్తుంది, నీకు ముందే తెలుసా అన్నాడు చరణ్. ఆ తెలుసు, ఇద్దరం కలిసే చదివాం ఇబ్బందిగా నవ్వింది పల్లవి ఏమనాలో తెలియక. ఆశాని చూస్తుంటే తనకి తేళ్లు జర్రులు పాకినట్టుగా అనిపించసాగింది పల్లవికి. ఆమె నవ్వుతుంటే కంపరంగా ఉంది. ఒక మంచి వాడిని మోసం చేస్తుందని చేస్తుందనే ఊహ ఆమెకు విసుగు తెప్పించసాగింది. ఏంటి ఇది, దీన్ని కడిగేయాలని ఉంది, కానీ సమయం చిక్కడం లేదు. ఎప్పుడో ఎవరో ఒకరు రావడం, గిఫ్ట్ ఇవ్వడం, పక్కనే చరణ్ కూడా పక్కనే ఉండడంతో ఏం మాట్లాడలేకపోతుంది. భార్యకి తన మిత్రులని అందరినీ పరిచయం చేశాడు చరణ్. ఇక పల్లవి భర్త మిగిలిన వారితో కలిసిపోయాడు ఆమెని ఆశ దగ్గర వదిలేసి. చాలా సమయం గడిచిపోయిన తర్వాత అందరూ డిన్నర్కి వెళ్ళారు. చరణ్ కూడా వారికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉండిపోయాడు. అప్పుడు టైం కుదిరి ఆశ దగ్గరికి వెళ్ళిన పల్లవి ఆమె చెయ్యి పట్టుకొని ఫంక్షన్ హాల్లోనే ఓ మూలగా ఉన్న గదిలోకి లాక్కొని వెళ్ళింది. ఏంటే ఇది, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ అడిగి అడిగింది ఆశని విసుగ్గా చూస్తూ. దానికి ఆ మాట నేను అడగాలి, ఏంటే ఇది, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ అడిగింది ఆశ. అంత మంచి వాడిని మోసం చేయాలని నీకెలా అనిపించిందే, ఇలాంటి దాన్ని నేను ఎక్కడా చూడలేదు అని చీత్కరించింది పల్లవి. ఏంటి, ఏ విషయం గురించి నువ్వు మాట్లాడుతుంది? నేనెవరిని మోసం చేస్తున్నాను? అసలేం మాట్లాడుతున్నావు నువ్వు అని ఏమీ తెలియనట్లుగా ఆశ అడిగింది.
నువ్వేం చేయనట్లు అని పల్లవి. అవును, నేనేం చేశానో చెప్పు, ఎవరిని మోసం చేస్తున్నానో వివరంగా చెప్పు, ఆ తర్వాత నన్ను నిందించు. కానీ ఇలా ఏం చెప్పకుండా ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే ఊరుకునేది లేదు అంది కాస్త కఠినంగా ఆశ. నువ్వేం చేశావో చెప్పాలా? అయితే చెప్తా విను. మాయ చేసి ఆ చరణ్ని పెళ్లి చేసుకోలేదా? అది మోసం కాదా అంది పల్లవి ఆవేశంగా. ఓ, ఆ సంగతా నువ్వు మాట్లాడేది అంది ఆశ నింపాదిగా. అవును, ఆ సంగతే. శీలం పోయిన దానివి ఇలా ఎలా పెళ్లి చేసుకున్నావు? ఎందుకు చేసుకున్నావు అంది పల్లవి. ఏ ఎందుకు చేసుకోకూడదు? అలా అని ఎక్కడైనా ఉందా అంది ఆశ. అలా కాదు కానీ ఆ సంగతి అతనికి తెలుసా? తెలిసిన నువ్వేనా ఇన్ని మాటలు అంటున్నావు, మాట్లాడుతున్నావు? తెలిసిన అతను ఎలా చేసుకున్నావని అడుగుతున్నావు? తెలిస్తే అతను చేసుకుంటాడా అంది ఆశ ప్రశ్నిస్తూ. చేసుకోడు. మరి ఇలా దాచిపెట్టి చేసుకోవడం మంచిదా? అతన్ని మోసం చేయడం కాదా అంది పల్లవి. మోసమా? మోసమేముంది? నా శీలం పోయిన విషయంలో నా తప్పేమైనా ఉందా? అసలు నేను కావాలని పోగొట్టుకున్నానా నీలాగా అంది పల్లవిని చూస్తూ ఆశ. ఆ మాటకు బెదిరిపోయి ఆశ పల్లవి, నేనేం కావాలని పోగొట్టుకోలేదు, ప్రేమించాను, అర్పించాను, వాడు మోసం చేస్తాడు అనుకోలేదు అంది పల్లవి గొంతు తగ్గించి. కదా, మరి ఇది ప్రేమించిన నువ్వు వాడికి శరీరాన్ని చూపించావు, కానీ తెలిసిన వాడు నిన్ను మోసం చేసేసరికి వాడిని మర్చిపోయి ఇంకో పెళ్లి చేసుకున్నావు. కానీ నేను ఏ తప్పు తెలిసి చేయలేదు. ఆ రోజు కాలేజీ ఫంక్షన్లో వాళ్ళు మత్తుమందు కలిపిన కూల్ డ్రింక్ ఇచ్చి నా శీలాన్ని దోచుకున్నారు. నా తెలివి వచ్చాక నేను చాలా ఏడ్చాను, చనిపోదామని కూడా అనుకున్నాను. కానీ నాకు తెలియకుండా జరిగిన యాక్సిడెంట్ గురించి చనిపోయి నా తల్లిదండ్రులకు కడుపు కోతని మిగ మిగల్చలేక కొన్ని రోజులు మదనపడ్డాను. ఏం చేయాలని ఆలోచించాను. కానీ నాకు అనిపించింది ఒక్కటే, అది ఒక యాక్సిడెంట్ అంతే. ఆ ఆలోచన రాగానే నా మనసు తేలిక అయింది. నేను నా ఒళ్ళు కొవ్వెక్కి శరీరం ఇది చేయలేదు, ఎవరిని మోసం చేయాలని లేదు. చూడు, కాలికి దెబ్బ తగిలింది అనుకో, మంట పెడుతుంది, రక్తం వస్తుంది. దాన్ని చూసి కొన్ని రోజులు బాధపడతాం, కొన్ని రోజులు ఏడుస్తాం, ఆ తర్వాత అది మానిపోతుంది. ఇది కూడా అంతే. అసలు ఏం జరిగిందో, ఎవరు చేశారో, ఏం చేశారో కూడా నాకు గుర్తులేదు. అందుకే ఆ విషయాన్ని అందరితో మర్చిపోయాను. చరణ్ సంబంధం రాగానే ఒప్పుకున్నాను. అవును, నాకు తెలియక అడుగుతాను, అసలు శీలం అంటే ఏంటి? అది పోతే ఇక జీవితం పోయినట్టేనా? ఇక చచ్చిపోవాల్సిందేనా? నా శీలం పోయినా వారికి జీవితమే లేదా చెప్పు? నువ్వు లేదు అన్నావనుకో, మరి అలాంటప్పుడు ఒక హీరోని చూస్తాం, ఇష్టపడతాం, అతనితో కలలు కంటాం. అలా అయితే శీలం పోయినట్టేనా? అంటే అవి కేవలం కలలు, ఊహలు అంటావేమో. నిజంగా పవిత్రంగా ఉండాలని కోరుకునేవారు కలల్లో, ఊహల్లో కూడా వేరే వ్యక్తులను ఊహించుకోరు. ఎందుకంటే అది కూడా మానసిక వ్యభిచారం. అది శీలం పోయిన దానికంటే ఎక్కువ. కాబట్టి ఇక చరణ్ విషయం అంటావా, నేను అతనికి ఏదీ చెప్పలేదు, చెప్పను కూడా. ఎందుకంటే అతని జాలి నాకు అవసరం లేదు. నాకు శీలం పోయిందని ఇప్పుడు నువ్వు గుర్తు చేసే వరకు నాకు గుర్తు లేదు, మర్చిపోయాను. అది ఒక యాక్సిడెంట్ మాత్రమే అని గుర్తు పెట్టుకున్నాను. కాబట్టి ఇప్పుడు నేను సంతోషంగా ఉండాలి అనుకుంటున్నా. నువ్వు మగవారికి ఉండదా? వాళ్ళు కూడా ప్రేమించినప్పుడు ఒకరి కళ్ళల్లో ఒకరు, ఊహల్లో ఒకరిని ఊహించుకుంటూ పోగొట్టుకుంటారు. అది తప్పు కాదా? నిజానికి శీలం అంటే గుణం, సంస్కారం, ఆత్మాభిమానం, అణకువ, జాలి, దయ, కరుణ, ఇలాంటి మంచి సుగుణాలని ఏమంటారు? అవి నాకు చాలా పుష్కలంగా ఉన్నాయి. నేను ఇప్పటికీ అలాగే ఉంటాను.
మరి నువ్వే ఆలోచించుకో అంది ఆశ పల్లవిని చూస్తూ. నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి తను తన ప్రియుడితో చేసిన దాన్ని గుర్తు చేసుకుంటూ తలదించుకుంది పల్లవి. తప్పు ఒప్పు అన్నట్టుగా ఆశ చెప్తున్న ప్రతి మాట నిజమే. అది మనకు చెప్తుంది. అది కావాలని ఏది చేయలేదు. అసలు దాని తప్పు లేదని తెలిసి అతని మీద అభిమానంతో ఇలా మాట్లాడింది. కానీ ఆశ చెప్పిన ప్రతి మాట దగ్గరగా వచ్చి నువ్వేం తప్పు చేయలేదు, కావాలనుకున్నా దొరకలేదు, వదిలేయ్, ఇక నీ అనుమానాలన్నీ తీరినట్టేనా అంది గడ్డం పైకెత్తుతూ ఆశ. కళ్ళ నిండా నీళ్లతో తలూపింది పల్లవి. ఇద్దరు గట్టిగా ఆప్యాయంగా కౌగిలించుకుని గది బయటకు వస్తున్న సమయంలో గది బయట నిలబడి వారి మాటలు అన్నీ వింటున్న చరణ్ గుండె కూడా బరువెక్కింది. నిజమే, కాలేజీలోనూ సినిమాలోనూ హీరోయిన్ని ఊహించుకున్న రోజులని, తన ప్రియురాలతో పంచుకున్న మధురిమలను తలుచుకుని తాను కూడా కోల్పోయిన వా శీలం కోల్పోయిన వాడిని అని అనుకొని అనుకున్నాడు చరణ్. భార్యను తీసుకుందామని వచ్చిన తనకి తన భార్య ఆలోచన విధానం చూసి అబ్బురపడి ఈ ఆలోచన లేక భయపడి బాధపడి బావిలో దూకి చనిపోయిన తన చెల్లెలు గుర్తొచ్చి అంత ధైర్యం ఇవ్వలేని తన చేతగానితనాన్ని అప్పుడే పరిచయం అవనందుకు ఆశాని కాలాన్ని తిట్టుకున్నాడు. ఆ పైన తన భార్య మానసికంగా దృఢంగా ఉందని ఆమె చెప్పినట్టుగా ఆమె చెప్పినట్టుగా శీలం అనేది శరీరానికి కాదని మనసుకే అని గ్రహించిన వాడు మనసులో భయాలన్నీ ఈ అనుమానాలను పటాపంచలు అవగా తలుపు కొట్టాడు. ఇద్దరూ కుదుటపడిన మనసుతో బయ బయటకు వచ్చారు నవ్వుతూ. ముగ్గురు ముందుకు సాగారు కొత్త జీవితం వైపుగా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.